మండలం కండ్లపల్లి మోడల్ స్కూల్ ఇరవై ఒక్క లక్షల నిధులతో CC రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. అనంతరం మోడల్ స్కూల్ ను సందర్శించి వసతి సౌకర్యాలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. మోడల్ స్కూల్లో ప్లే గ్రౌండ్, డైనింగ్, స్ట్రీట్ లైట్లను ఏర్పాటు చేయాలని వినతి పత్రం అందజేయగా సానుకూలంగా స్పందించారు MLA సంజయ్ కుమార్. విద్యా వైద్యానికి హబ్గా Jagityal మారిందని, ఇరవై ఒక్క కోట్లతో పోలాస వ్యవసాయ కళాశాలలో భవనం పూర్తి చేయడం జరిగిందని, Jagityal మహిళా డిగ్రీ కళాశాలకు స్వయం ప్రతిపత్తి వచ్చిందని గుర్తు చేశారు. పీఎం ఉషా కార్యక్రమంలో భాగంగా ఐదు కోట్ల నిధులతో మహిళా డిగ్రీ కళాశాల అభివృద్ధి చెందుతోందని అన్నారు.
పరిస్థితిలోంచి ఈరోజు రోడ్డు వేస్తున్నాము అంటే చాలా సంతోషపడ్డారు సార్. సో మీరు రోగులకు ఎలా అయితే చికిత్స చేస్తుందో సమస్యలు కూడా అట్లే ఒక్కొక్క చికిత్స చేసుకుంటూ వచ్చి Jagityal లో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా సమస్యలు అనేవి లేకుండా చేస్తారని ఆశిస్తూ, ముందు ముందు మీరు ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని ఆశిస్తూ, మాకు చిన్న ఒక రెండు మూడు సమస్యలు ఉన్నాయి సార్. మేము అన్ని సమస్యలు తీర్చినట్టు ఇవి కూడా మేము దృష్టిలో తీసుకొస్తాం సార్. ఒక్కసారి నాకు మిడ్ డే మీల్స్ అయ్యేటప్పుడు డైనింగ్ హాల్ లేదు సార్, వర్షానికి చాలా ఇబ్బంది అవుతుంది. బయట అక్కడ కిచెన్ ఇప్పుడు మనం ఎక్కడైతే కాంపౌండ్ దగ్గర ఉందో అక్కడ కిచెన్ ఉన్నది, దానికి దీనికి డిస్టెన్స్ బాగుంది కాబట్టి ఒక డైనింగ్ హాల్ శాంక్షన్ చేయండి సార్. ఎలా పందల్లో ఉండొచ్చు అనేది అది సాగు చదువు ద్వారానే సాధ్యమైంది. చదివి చదవడమే కాదు, ఉచితంగా ఎన్నో చికిత్సలు చేశాడు, కంటి పరీక్షలు. ఇప్పటికీ ఇంత బిజీ ఉన్నా కూడా రోజు తన వృత్తికి న్యాయం చేస్తాడు. నేను డాక్టర్గా ఉంటేనే సంతోషంగా ఉంటుందని, అంటే పేషెంట్ల పట్ల అంత కృతజ్ఞతగా అంత ఉంటారు కాబట్టి, డెడికేటెడ్గా ఉంటారు కాబట్టి మీరు కూడా డాక్టర్ గారిని ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో మీరు మంచి డాక్టర్లుగా కావాలని ఆశిస్తూ, మనకు కూడా మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చింది, మీకు దూరం పోవద్దని. సో అది కూడా యూజ్ చేసుకొని thank you sir వచ్చినందుకు.
మంచి రోడ్డు కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ మనకు మంచి రోడ్డు కావాలనే ఉద్దేశంతో ఇరవై ఒక్క లక్షలతోని మన పాఠశాల విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని MLA గారు మనకు శాంక్షన్ చేసినందుకు విద్యా పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. వద్దని మీ సహృదయానికి జోహార్లు. ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా thanks.
కొన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అన్నప్పుడు ఎంపీడీఓస్కు ఎంపీఓ సందర్భంలో ఒక రెండు మూడు సార్లు రావడం జరిగింది సార్. ఆ సందర్భంలో వీళ్ళకు వైరల్ వ్యాధుల గురించి, పచ్చదనం, పరిశుభ్రత గురించి, చదువుల గురించి అన్ని విషయాలు కూడా వీళ్ళకు వచ్చినప్పుడల్లా వీళ్ళకి చెప్పడం, శుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇళ్లలో కూడా పరిశుభ్రతను పాటించాలి, మంచిగా చక్కగా చదువుకోవాలి, ఉన్న చదువులోకి వెళ్ళాలి అని చెప్పి, తర్వాత డిఫెన్స్ సర్వీసెస్ గురించి కూడా, కోర్సెస్ గురించి కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. ఏకలవ్య స్కూల్ వస్తుంది మన Jagityal జిల్లాకు, అలాగే కూడా కేంద్రీయ విద్యాలయం అది కూడా వస్తుంది. కాబట్టి ఈ సైనిక్ స్కూల్కి సంబంధించింది కూడా మన Jagityal జిల్లాలో వస్తుంది. కాబట్టి కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రమైనా కానీ మొదటి నుంచి కూడా జగిత్యాలకు చాలా ప్రాధాన్యత ఉంది, ముఖ్యంగా విద్యా విషయంలో. కరీంనగర్లో డిగ్రీ కాలేజ్ ఎట్లా వచ్చిందో అట్లా వెంటనే Jagtial డిగ్రీ కాలేజ్ రావడం, ఇక హై స్కూల్కి అయితే ఓల్డ్ హై స్కూల్కి అయితే మామూలు ప్రాధాన్యత కాదు. నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత శాసన మండలికి దామోదర్ రెడ్డి గారు అని చెప్పి ఎమ్మెల్సీ వచ్చారు, మాజీ జడ్పీ చైర్మన్ మహబూబ్నగర్ జిల్లా. చెప్తా ఉండ్రి, అప్పుడు ఉపాధ్యాయులు ఎంత ప్రాధాన్యత ఉండేది, గొప్పతనం ఉండేది. అప్పుడు చెప్తుంటారు Jagtial old high school principal Mudduramakrishna అంటే పెట్టింది పేరు. అట్లా మహబూబ్నగర్ జిల్లా నుంచి ఒక టీచర్ వస్తే ఆ దామోదర్ రెడ్డి గారు వాళ్ళు భూస్వామి వాళ్ళు, వాళ్ళ నాన్న చదివించినందుకు నాగర్ కర్నూలు నుంచి Jagityal పంపించారు. Jagtial హై స్కూల్ ఆ సార్తో వచ్చి చదువుకొని పోయినాడు. వాళ్ళ కొడుకు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే డాక్టర్ అయినా నాగర్ కర్నూలు నుంచి. దామోదర్ రెడ్డి గారేమో ఎమ్మెల్సీ, కొడుకేమో డాక్టర్ రాజేష్ ఇది ఎమ్మెల్యే. అంటే Jagityal లో విద్య అప్పటి నుంచే ప్రాధాన్యత వచ్చింది. ఆ తర్వాత అటు వ్యవసాయ పరిశోధనల కోసం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నోటిఫికేషన్ ఇచ్చి ఎనభైలో అవార్డు పాస్ అయ్యి ఎనభై మూడులో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయితే ఇప్పుడు అంచెలంచెలు ఎదిగి నేను శాసనసభ్యులైనాక మళ్ళీ ఒక ఇరవై కోట్లు తెచ్చి బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసాం. అట్లనే వాలంటీర్ కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కమాండ్ ఏరియా ఆఫీసులు ఇవన్నీ కూడా Jagtial తర్వాత జేఎన్టీయూ కొద్ది దగ్గర ఇవన్నీ మోడల్ స్కూల్స్ ఇవన్నీ వచ్చినాయి. మరి తదనంతరం వచ్చిన మహిళా డిగ్రీ కళాశాలకు అమ్మాయిలు కూడా చాలామంది ఉన్నారు. రేపు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఇక్కడ నుంచి కూడా వెళ్తారు కాబట్టి మహిళా డిగ్రీ కళాశాలకు మనం Jagtial ఆటోనమస్ తీసుకొచ్చాం, ఆటోనమస్ స్టేట్. అదేవిధంగా ఐదు కోట్ల రూపాయలు ఫైవ్ క్రోర్స్ శాంక్షన్ చేయించాం మొన్ననే పిఎం ఉషా ప్రోగ్రామ్ కింద. అంటే ఎప్పుడైనా కానీ రాజకీయాలకు వచ్చినప్పుడు ఇంతకుముందు కూడా మీటింగ్లో చెప్పినాం, గెలిచేదాకా ఎలక్షన్, అప్పటిదాకా మా బాలముకుందమో రాజన్ననో శేఖరో తిరుపతి నాకు సపోర్ట్ చేస్తారు, అందరు కలిస్తే సగం ఉంటారు, మిగతా సగం మంది వ్యతిరేకించిన వాళ్ళు ఉంటారు. కానీ నేను ఎమ్మెల్యే అందరికి. అట్లే ప్రధానమంత్రి మోడీ గారు అందరికి ప్రధానమంత్రి, రేవంత్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి, అరవింద్ గారు అందరికీ ఎంపీ. మేము ఎంపీ అప్పుడు అపోజిషన్ చేసాం కానీ అందరికీ ఎంపీ. కానీ తర్వాత కలిసి పనిచేయాలి. పిఎం ఉషా ప్రోగ్రామ్ కింద ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసి తెచ్చుకున్నామని చెప్పి ఈ సందర్భంగా. పక్కనే ఇంకోటి ఉంటుంది కేజీబీవీ, రెండు మూడు రోజులలో నాలుగున్నర కోట్లతోటి అక్కడ బిల్డింగ్ ఫౌండేషన్ వేసుకోబోతున్నాం. నాలుగున్నర కోట్లు మంజూరు చేసి.
బీర్పూర్ మండలం, ఆర్మూరు మండలం రెసిడెన్షియల్ ఏది కూడా లేదు. అక్కడ కూడా కస్తూర్బా గాంధీ అమ్మాయిల కోసం కేజీబీవీ తీసుకొచ్చిన మంజూరు చేసినాం. తుంగూరులో కిరాయి దాంట్లో అవుతుంది. నాలుగున్నర కోట్లతో తప్పకుండా రేపటి నాడు అక్కడ కూడా. అంటే విద్య కోసం మనం ఎప్పటికప్పుడు పనులు చేసుకుని పోవాలి. విద్య లేకపోతే మనం అంధకారంలో ఉంటాం. దాంతో పాటుగా గురువులు అనేది కూడా మనకు చాలా ముఖ్యం. ఇంతకుముందు చెప్పిన ఉదాహరణ అట్లనే స్టార్ట్ చేసిన. అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు పాత మహబూబ్నగర్ జిల్లా నాగర్ కర్నూలుకి వెళ్ళి వచ్చి ఇక్కడ Jagityal చదువుకుని పోయారు. మరి మీరు కూడా చదువుతో పాటు సంస్కారం కూడా నేర్చుకుంటూ మన సభ్యత, మన ధర్మం ఏంది, ప్రతి దాంట్లో కూడా మన భారతీయత అవన్నీ కూడా ఇప్పటి నుంచి అలవర్చుకోవాలి. రేపటి నాడు మీరు బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, మరి రాను రాను ఇవాళ మెడికల్ కాలేజ్ కూడా Jagityal ఏర్పాటు చేసుకున్నాం. ఎవరు ఊహించలే, నర్సింగ్ కాలేజ్ చేస్తున్నాం, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ వస్తూ ఉన్నది, కేంద్రీయ విద్యాలయం గురించి చెప్పిండ్రు. ఏకలవ్య పాఠశాల మనకు కావాలి, మన దగ్గర గిరిజనులు కూడా చాలా ఉన్నారని చెప్పి నేను ఎంపీ గారు పోయి మేము జువెల్ ఓరం గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. మన దగ్గర స్థలాలు ఉన్నాయి, కల్లెడల, గుట్రాజుపల్లిలా, ఎక్కడ అనువైతే అక్కడ ఏకలవ్య పాఠశాల పెట్టాలనే ఆలోచన. మాకు ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం ఎక్కడో స్టేట్మెంట్ చదివిన ఏడు వందల పాఠశాలలో ఇంకేడు వందలు ఇస్తామని చెప్పి మోడీ గారు అన్నారు. మరి అటువంటిప్పుడు అందరికీ పార్లమెంట్ సభ్యులు ఎంపీ అరవింద్ గారు గెలిచిన తర్వాత, ఎలక్షన్ తర్వాత తిరుపతి చూస్తున్నాడు. తిరుపతి అంతే, ఓట్లప్పుడే పోటీ, తర్వాత ఊరందరికీ సర్పంచ్ ఆయన. అట్లనే ఎంపీ గారి దగ్గరకు పోతే సానుకూలంగా స్పందించారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కలిసి అంటే మన Jagityal ప్రాంతాన్ని ఒక విద్యారంగంలో ముందుకు తీసుకుపోవడానికి నా వంతుగా నిరంతరం కృషి చేస్తా అని చెప్పి కూడా Jagityal రూరల్ మండల అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. మొన్ననే డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అర్బన్కు కేజీబీవీ ఉంది కానీ రూరల్కు లేదని చెప్పి ప్రపోజల్ ఇచ్చిన వారు చాలా సానుకూలంగా ఉండి విద్యాశాఖ మంత్రి ఇప్పుడు చూస్తున్న ముఖ్యమంత్రి గారికి ఇస్తే అక్కడి నుంచి కూడా పేపర్ వచ్చిందని నాకు కలిసి మరీ చెప్పిండు. నేను నాకు ప్రెషర్ లేకుండా అయింది, మీకు చెప్తామని చెప్పి ప్రపోజల్స్ రెడీ చేసిన, కానీ ఎవరేమన్నారు ఇంకా వేరే ఎమ్మెల్యేలు అనుకున్నా, ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి కూడా నాకు వచ్చింది, ఇంకా బరువు పోయింది, మీ రూరల్ మండలం కూడా కేజీబీ ఇస్తా అని చెప్పి చెప్పింది. ఈ రకంగా మనం ఎప్పటికప్పుడు మన ప్రాంతంలో విద్య గురించి కావచ్చు, రేపటి నాడు ఈ సైన్స్ ల్యాబ్స్ ఇంకా ఎక్కువ తీసుకురావడం కావచ్చు, సమగ్ర శిక్ష అభియాన్ కింద క్లాస్ రూమ్స్ ఎక్కువ తీసుకురావడం కావచ్చు, ఇవన్నీ కూడా నేను కృషి చేస్తూ మున్ముందు ఇంకా విద్యాభివృద్ధికి నా వంతుగా మన మోడల్ స్కూల్ కూడా ఏ అవసరం ఉన్నా తోడ్పడతానని చెప్పి తెలియజేస్తూ, ఈనాడు వచ్చిన సందర్భంలో విద్యార్థులందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎగ్జామ్ పోతున్న మా బోర్డు ఎగ్జామ్స్ పోతున్న పిల్లలందరికీ కూడా my best wishes, wish you good luck.